Welcome to Rajaneethi. పహల్గాంలో ఉగ్ర దాడి జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. భారత్ pakistan మధ్య ఉన్న సింధు జలాల ఒప్పందం నుంచి బయటకు వస్తున్నట్టు ప్రకటించింది. సింధు జలాల ఒప్పందం నుంచి మన దేశం బయటకు రావటం pakistan ని ఇబ్బంది పెట్టే చర్య. ఈ ఒప్పందం పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. భారత్ pakistan మధ్య తొమ్మిది సంవత్సరాల పాటు చర్చలు జరిగిన తర్వాత పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన ఈ ఒప్పందం మీద సంతకాలు చేశారు. సంతకాలు చేసినప్పుడు భారత ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ ఉన్నారు, pakistan ప్రధానమంత్రిగా ఆయూబ్ ఖాన్ ఉన్నారు. అయితే ఆ తర్వాత భారత pakistan మధ్య రెండు పెద్ద యుద్ధాలు జరిగినాయి. కార్గిల్ యుద్ధం జరిగింది. అనేక ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడినాయి. pakistan ప్రేరేపిత ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో వందల మందిని చంపేశారు. అయినా కూడా భారతదేశం ఈ ఒప్పందాన్ని గౌరవిస్తూనే ఉంది. రెండు దేశాల మధ్య వైరానికి అతీతంగా ఈ ఒప్పందం కొనసాగిందని చెప్పాలి. ఎందుకంటే యుద్ధానికి మించిన విపత్తు ఇంకోటి ఉండదు. అలాంటి యుద్ధ సమయంలో కూడా ఈ ఒప్పందం ప్రకారము భారతదేశం నడుచుకుంది. కానీ ఇప్పుడు ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చింది. దీని మూలంగా ఏం జరగబోతుంది, pakistan కి ఎలాంటి నష్టం జరగబోతుంది అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఈ ఒప్పందం ఏంటంటే సింధు, దానికి అనుబంధంగా ఉండే నదులు అంటే తూర్పు వైపు ఉండే రావి, బియాస్, సట్లజ్ నదులు, పశ్చిమం వైపు ఉండే సింధు, జీలం, చినాబ్ నదులు. ఈ నదుల నీటిని రెండు దేశాలు కూడా ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో పంచుకున్నాయి. ఆ మేరకు ఒప్పందం కుదిరింది. మొత్తం జలాల్లో ముప్పై శాతం భారతదేశం వాడుకుంటే డెబ్బై శాతం pakistan వాడుకుంటుంది. తూర్పు వైపు ఉన్న నదులు భారతదేశానికి చెందితే పశ్చిమ వైపు ఉన్న నదులు నదుల నీరు pakistan వాడుకుంటుంది. pakistan సాగు భూమిలో దాదాపు ఎనభై శాతం సింధు నది జలాల ఆధారంగా జరుగుతూ ఉంది వ్యవసాయం. pakistan లో వ్యవసాయం అంతా కూడా సింధు నది మీద డిపెండ్ అయి ఉంటుంది. ముఖ్యంగా పంజాబ్ రాష్ట్రం pakistan లో అత్యంత ధనవంతమైన రాష్ట్రం pakistan లోని పంజాబ్ రాష్ట్రం. pakistan అధికార యంత్రాంగం అధికారం అంతా కూడా పంజాబ్ గుప్పెట్లో ఉంటుంది. మిలిటరీ కూడా పంజాబ్ గుప్పెట్లోనే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే దేశం మీద పంజాబ్ డామినేషన్ ఉంటుంది అక్కడ. అలాంటి పంజాబ్ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో వ్యవసాయం, సాగు, తాగునీరు అన్నీ కూడా ప్రభావితం అవుతాయి. లాహోర్, కరాచీ, ముల్తాన్ లాంటి ప్రధానమైన నగరాలన్నిటికీ కూడా మంచినీటి సరఫరా ఈ నది నీటి ద్వారానే అందుతుంది. ఇది దేశ వ్యవసాయానికి వెన్నెముక లాంటిది ఈ నది, సింధు నది. ఇరవై నాలుగు కోట్ల మంది దీని మీద డిపెండ్ అయి ఉన్నారు. సింధు బేసిన్లో pakistan జనాభా అరవై శాతం ఉంటుంది. గోధుమ, వరి, చెరకు, పత్తి వంటి పంటలు ఈ బే ఈ సింధు పరివాహక ప్రాంతంలో పండిస్తారు. pakistan జీడిపిలో ఇరవై ఐదు శాతం దీని ద్వారానే వస్తుంది. అయితే ఇప్పుడు భారతదేశం ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చి పశ్చిమ వైపునున్న సింధు, జీలం, చినాబ్ ఈ మూడు నదుల నుంచి నీటి సరఫరాని కనుక అడ్డుకుంటే pakistan తీవ్రంగా ఇబ్బంది పడుతుంది.
దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. పాకిస్తాన్లో నగరాలు, పట్టణాలు మంచినీటి కోసం అల్లాడే పరిస్థితి వస్తుంది. జల విద్యుత్ ఉత్పత్తి తగ్గుతుంది. దీని ప్రభావం పరిశ్రమల మీద పడుతుంది. అన్నిటికీ మించి వ్యవసాయ రంగం పూర్తిగా కుదేలైపోతుంది. ఇప్పటికే pakistan చాలా ఆర్థికంగా దివాళా స్థితిలో ఉంది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం కూడా పూర్తిగా దెబ్బతింటే దేశం సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోతుంది. ఇప్పుడు ఈ సింధు జలాల ఒప్పందంలో తూర్పు వైపున్న నదులు రావి, సట్లెజ్, బియాస్ ఈ నదుల నీటిని మొత్తాన్ని భారతదేశం వాడుకోవచ్చు. అంటే అపరిమితంగా వినియోగ అపరిమిత వినియోగం అని ఒప్పందంలో మెన్షన్ చేశారు. పశ్చిమ వైపు pakistan వాడుకుంటుంది. పశ్చిమ వైపు ఉన్న నదులు నదుల్లోనే ఎక్కువ నీరు ఉంటుంది కూడా. అయితే ఇవన్నీ కూడా కాశ్మీర్లో నుంచి పాకిస్తాన్లోకి వెళ్తాయి. పశ్చిమ వైపు ఉన్న నదులు, తూర్పు వైపు ఉన్న నదులు కొన్ని కింద నుంచి కూడా వెళ్తాయి. పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో నుంచి కూడా వెళ్తాయి. దీని మూలంగా ఏంటంటే ఒప్పందం నుంచి ఒప్పందంలో ఉన్నప్పుడు ఏంటంటే పైనుంచి ఎగువనున్న ప్రాంతంగా భారతదేశం ఈ నదీ జలాల సమాచారాన్ని పాకిస్తాన్తో పంచుకుంటుంది. అలాగే ఒక పరిమితికి లోబడే వాడుకోవాల్సి ఉంటుంది. అంటే పశ్చిమ వైపు నదుల్లో నదుల మీద విద్యుత్ జల విద్యుత్ ప్రాజెక్టు లాంటివి కట్టుకోవచ్చు, కానీ దాన్ని వేరే రకంగా ఆ నీటిని వాడుకోవటానికి అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు బయటకు రావటం మూలంగా ఆ నీటిని నిల్వ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆ నీటి వినియోగానికి ప్రత్యేకమైన కార్యాచరణ కానీ డిజైన్ కానీ అవసరం ఉండదు. ఇంకా మన ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. అయితే తక్షణం దీని ప్రభావం పడుతుందంటే ఇప్పటికిప్పుడు దీని ప్రభావం పడదు. ఎందుకంటే ఇప్పుడు ఆ నీటిని మళ్లించాలంటే దాని మీద ప్రాజెక్టులు కట్టాలి, ప్రాజెక్టులు నీటిని నిల్వ చేయాలి, లేదంటే ఆ నీటిని మళ్లించాలి. మళ్లించాలన్నా డ్యామ్ లాంటివి కట్టుకోవాలి. సో ఇప్పటికిప్పుడు దీని ప్రభావం ఉండదు. దీనికి కనీసం ఒక డ్యామ్ కట్టాలన్నా లేదంటే ఒక బ్యారేజ్ కట్టాలన్నా సంవత్సరాలు ఐదారు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు సమయం పడుతుంది. కాబట్టి ఈ ఒప్పందం నిలిపివేత దుష్ప్రభావాలు pakistan మీద ఇంకో ఏడెనిమిదేళ్ల తర్వాత పడవచ్చు. ఇప్పటికిప్పుడు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉండదు. కాకపోతే ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు అనే నిబంధన అయితే ఒప్పందంలో లేదు. రెండు దేశాలు అంగీకరిస్తేనే ఏదైనా ఒప్పందం కూడా. ఆ రోజున భారత ప్రధానమంత్రి సంతకాలు చేశారు కాబట్టి pakistan దీన్ని అంతర్జాతీయ న్యాయస్థానంలో ఒకవేళ సవాల్ చేస్తే సవాల్ చేయొచ్చు, కానీ దానివల్ల పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. సో మొత్తం మీద ఇది ఒక తీవ్రమైన నిర్ణయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు కాకపోయినా భారతదేశం ఇదే ఒప్పందం రద్దు విషయంలో ఇదే మాట మీద నిలబడితే కనుక ఖచ్చితంగా pakistan సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రధానమైన నీటి వనరు సింధు నది పాకిస్తాన్కి. దాన్ని కనుక ఆ నదిని ఎగువ దేశంగా, ఎగువ ప్రాంతంగా డైవర్ట్ చేయగలిగిందంటే india పాకిస్తాన్కి ఇబ్బందులు తప్పవు.
Like, share and subscribe to Rajaneethi channel.